మన అందరి పంతం, మన అందరి పంతం, మన అందరి పంతం. దేశం గెలుస్తుంది, దేశం గెలుస్తుంది, దేశం గెలుస్తుంది. 2 వారాలకి తక్కువ ఉంటే మన అందరి పంతం, మన అందరి పంతం, మన అందరి పంతం. దేశం గెలుస్తుంది, దేశం గెలుస్తుంది. చెయ్యి చేయి కలుపుదాం, చెయ్యి చేయి కలుపుదాం. టీబీ వ్యాధిని దాచకూడదు, ఓడించాలి. టీబీ వ్యాధిని దాచకూడదు, టీబీ వ్యాధిని దాచకూడదు. టీబీ రోగులకు మద్దతు ఇవ్వాలి.
టీబీ రోగులను దాచకూడదు. టీబీని వర్గీకరణ చేయాలి, స్క్రీనింగ్ చేయాలి. టీబీని అనంతపురం జిల్లాలో లేకుండా మనందరం చేయాలి. టీబీ అంతం.
మనందరి పంతం.
అందరి పంతం, మన అందరి పంతం. దేశం గెలుస్తుంది, దేశం గెలుస్తుంది, దేశం గెలుస్తుంది. 2 వారాల మించి దగ్గు, 2 వారాల మించి దగ్గు. దేశం గెలుస్తుంది. 2 వారాల మించి దగ్గు, 2 వారాల మించి దగ్గు.
మనందరి పంతం, మనందరి పంతం, మనందరి పంతం. దేశం గెలుస్తుంది, దేశం గెలుస్తుంది,
టీబీ ఓడిపోతుంది. టీబీ ఓడిపోతుంది.
టీబీ నివారణ బాధ్యత టీబీ నివారణ బాధ్యత టీబీ నివారణ బాధ్యత మనందరి పంతం.
మనందరిది. మనందరిది. మనందరి. టీబీ అంతం.
మనందరి పంతం.
టీబీ అంతం.
దేశం గెలుస్తుంది.
టీబీ ఓడి క్షయవ్యాధి ఎవరికైనా రావచ్చు. క్షయవ్యాధి, క్షయవ్యాధి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు world TB day rally conduct చేస్తున్నాము. టీబీకి సంబంధించి అందరికీ కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలి జిల్లాలో అనేసి మొత్తం అందరము కూడా, all doctors, IMA, NGOs, nursing students, మా వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది అందరము కలిసి ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే టీబీ మీద అవేర్నెస్ వచ్చి టీబీ అనేది పోయిన సంవత్సరం కొంచెం తగ్గింది, ఈ సంవత్సరం ఇంకా తగ్గాలి అనే దాంట్లో ఆ నినాదము పెడుతూ స్లోగన్స్ చెప్తూ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. ముఖ్య ఉద్దేశము టీబీ రేషియో అనంతపురం జిల్లాలో తగ్గించాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాము. చాలా ప్రోగ్రామ్స్ టీబీ పేషెంట్ల గురించి మేము చేస్తున్నాము. నిక్షయ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా అప్లై చేస్తూ, తర్వాత ఆ పేషెంట్ స్క్రీనింగ్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఫాలోఅప్ కూడా కరెక్ట్గా ఉంటూ, తర్వాత అందరూ కూడా ల్యాబ్ టెక్నీషియన్స్ దగ్గర నుంచి అందరికీ కూడా ఒక అవేర్నెస్ ఇచ్చి ఈ ప్రోగ్రామ్ని బాగా చేసి పేషెంట్స్ రేషియో తగ్గించాలని చేస్తున్నాం. అందరూ ఈ ప్రోగ్రాంలో మా ఐఎంఏ డాక్టర్స్ వాళ్ళ అసోసియేషన్ వచ్చారు, ఎన్జిఓస్ వచ్చారు, తర్వాత నర్సింగ్ స్టూడెంట్స్ ఉన్నారు. అందరి హెల్ప్ తీసుకొని ర్యాలీ కండక్ట్ చేస్తారు.